బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
మాసం కొరకై దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని సర్వాధికారి అనుగ్రహించారు ప్రియులారా. మే నెలలో ప్రవేశించే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? అరణ్యంలో నేను త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు అంటూ ఉన్నాడు, అరణ్యంలోనే నేను త్రోవ కలుగు చేస్తాను, మీరు సాఫీగా నడుచుకున్నట్లుగా సంతోషముగా ప్రయాణం చేయనట్లుగా నేను త్రోవ కలుగు చేస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే ఎడారిలో నదులు పారజేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన సన్నిధిలో చేరినటువంటి మనందరికీ కూడా సర్వాధికారి ఈ శ్రేష్టమైన మాట సెలవిస్తున్నాడు ప్రియుల. ఎడారి వలె, ఎండిన భూమి వలె, మోడుబారిన జీవితం వలె మన జీవితాలు ఉండవచ్చు ప్రియులారా. అయినను అలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా సర్వాధికారి ఏం చేస్తాయంట? అలాంటి ఎడారిలోనే నదులు పారు చేస్తాయంట. ఎండిపోయినటువంటి మోడుబారినటువంటి జీవితాలను చిగురింపజేస్తాయంట, జీవితాలను చిగురింపజేస్తాయంట. పోయి అలసిపోయి నిరాశలో నిస్పృహలో ఉన్న ప్రతి వారి జీవితాన్ని సర్వాధికారి ఫలభరితముగా ఉంచుతాడంట. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేస్తాడంట ప్రియుల. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియుల. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ మే నెల గురించి ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు నేను ఒక నూతన క్రియను చేయబోతూ ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి మనందరి జీవితాల్లో నూతనమైన కార్యములు చేసి సకల సంతోషము సమాధానం మనందరికీ అనుగ్రహించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్లుగా ఒక నూతనమైనటువంటి వ్యక్తిని, ఒక నూతనమైనటువంటి కార్యాన్ని, ఒక నూతనమైనటువంటి వస్తువును, ఒక నూతనమైనటువంటి శుభకార్యమును మన జీవితాల్లో మనం చూడాలని మనం ఆశపడుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని యొక్క వాక్యము జీవముతో కూడినది, శక్తితో కూడినది, బలముతో కూడినది, ప్రభావంతో కూడినది ప్రియులారా. దేవుని యొక్క వాక్కు బయలుదేరిన తక్షణమే ఏ వాక్కు ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడో ఆ వాక్కు వలన గొప్ప దీవెనను, ఆశీర్వాదాన్ని, శుభమును దేవుడు కలుగజేయబోతున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి పవర్ అదే ప్రియులారా. దేవుని యొక్క వాక్యము బయలుదేరిన తక్షణమే, వాగ్దానం బయలుదేరిన తక్షణమే దానిలో ఉన్నటువంటి ప్రభావమును, దానిలో ఉన్నటువంటి జీవమును, దానిలో ఉన్నటువంటి అద్భుతమును మనం రుచి చూడాలి అని అంటే దేవుడిచ్చినటువంటి వాగ్దానమును పరిపూర్ణముగా మనం నమ్మవలసి ఉన్నది ప్రియులారా. అందుకే ఎడారి వంటి మన జీవితాలకు, అరణ్యం వంటి మన జీవితాలకు దేవుడు సెలవిస్తున్నటువంటి త్రోవ కలుగ చేస్తాను, మార్గములన్నీ సరళం చేస్తాను అంటున్నాడు, అభ్యంతరాలన్నీ తొలగిస్తాను అంటున్నాడు. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో ఆయన కృపను చూపిస్తాడు, ప్రమోషన్ క్లియర్ చేయబోతున్నాడు. అలాగే ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని, మోడుబారినటువంటి నీ జీవితాన్ని, ఆత్మీయతలో కృంగిపోయినటువంటి నీ జీవితాన్ని, ఆర్థికంగా వెనకంజ వేసి చాలా కరువులో కష్టంలో ఉన్నటువంటి నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ సంఘానికి దేవుడు అద్భుతమైనటువంటి దీవెన ఇవ్వబోతున్నాడు. ఎండిపోయినప్పటికీ కూడా దేవుడు జీవజలపు నది వలె నీకు, నీ కుటుంబానికి ఆశీర్వాదపు జల్లులు ఇవ్వబోతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి మాట, దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట కూడా తూచ తప్పకుండా దేవుడు మన జీవితాల్లో నెరవేర్చబోతున్నాడు. ఈ నెల అంతా కూడా అద్భుతమైన ఆశీర్వాదములతో, శుభములతో, క్షేమములతో, సంతోషములతో, స్వస్థతలతో దేవుడు నింపబోతున్నాడు. మహత్కార్యముల చేత మనల్ని సంతోషపరచబోతున్నాడు. ఉత్సాహ గానముతో దేవుణ్ణి స్తుతించినట్లుగా మహిమ కార్యములు చేయబోతున్నాడు. గతంలో పొందినటువంటి అవమానములు, గతంలో పొందినటువంటి నిరాశ నిస్పృహలు, గతంలో పొందినటువంటి అనారోగ్యాలు, గతంలో పొందినటువంటి ప్రతి విధమైనటువంటి అశాంతి అలజడినంతా దేవుడికి జ్ఞాపకం చేసుకోవద్దంటున్నాడు. చూడండి ప్రియులారా, ఆ మాట కూడా చదువుకుందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం చదువుకుంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి అంటున్నాడు.
గతంలో మీరు తెలియక, దేవునికి లోబడక, దేవుని మాట ప్రకారం జీవించక, దేవుణ్ణి బాధిస్తూ శోధిస్తూ అలాగే అపవాదికి చోటిచ్చినటువంటి సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దు. కరువులో కష్టపడిన సంగతి జ్ఞాపకం చేసుకోవద్దు. అలాగే నిన్ను, నీ ఇంటి వారిని, లేక నీ సంఘమును, నీ సమాజమును వెలివేసి బాధించి శోధించి అవమానం పాలు చేసినటువంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకోవద్దు. నువ్వే తప్పు చేయకపోయినా అనవసరముగా శిక్ష పొంది అవమానాలు పొంది అనేకుల చేత అపహాస్యము చేయబడినటువంటి సంగతులను కూడా జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు. ఒకవేళ అనారోగ్యం పాలై, హాస్పిటల్ పాలై, యాక్సిడెంట్లై ఇలాంటి వేదనలు కూడా నువ్వు పొంది ఉంటే వాటిని కూడా జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు. వాటన్నిటిని విడిచిపెట్టు అంటున్నాడు, వాటన్నిటిని మర్చిపో అంటున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, వాటన్నిటిని మర్చిపోయి అమ్మయ్య దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను దీవించాడని సంతోషముగా దేవుణ్ణి నువ్వు స్తుతించినట్లుగా గొప్ప ఆశీర్వాదములతో దేవుడు నింపబోతున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. ఆయన చిత్తము చొప్పున ఈ శ్రేష్టమైన మాట దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చి సకల సంతోషం సమాధానం చేత ఈ మాసం అంతా మనల్ని దీవించి ఆశీర్వదించి మన నోట నవ్వు కలుగ చేసి శుభకార్యములు మన కుటుంబాల్లో జరిగించి మన సంఘంలో జరిగించి ఆత్మీయ జీవితంలో ఫలభరితముగా ఉండునట్లుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నూతనమైనటువంటి కార్యములను చేయబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యము సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆయన మహిమను కనపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మే నెల మాసానికి తండ్రి మీరు ఇచ్చినటువంటి వాగ్దానంతో కూడినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా మా అందరి జీవితాల్లో నూతనమైన కార్యములు మీరు చేస్తానని సెలవిచ్చారయ్యా, మీకు స్తోత్రాలు. మీరు చేయబోతున్న ఘనకార్యములు అన్నింటిని బట్టి, సూచక్రియలను బట్టి, మహత్కార్యములను బట్టి, మహిమను బట్టి, శుభములను బట్టి, క్షేమమును బట్టి, స్వస్థతను బట్టి, దీవెనను బట్టి, ఆశీర్వాదములను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అపవాది క్రియలన్నీ యేసుక్రీస్తు నామములో లయము చేస్తున్నందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని మహింపరుస్తున్నాను. ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో వెలుగు కలుగునుగాక, దీవెన కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, శుభము కలుగునుగాక, క్షేమము కలుగునుగాక. ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. మీ కొరకు నూతనమైన శక్తిగా మీ బిడ్డలు నిలబడుదురుగాక. మీ బిడ్డలు ఉప్పు వలె, వెలుగు వలె, ఖడ్గం వలె తండ్రి మీ కొరకు బాణాలై బ్రతుకుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారికి ఉన్న ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్గున్యా వ్యాధి, పైల్స్ వ్యాధి, రక్తస్రావ రోగము, గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములు సమస్తమును కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. పరిపూర్ణ విడుదల బిడ్డలకు కలుగునుగాక.
సంతానం లేని ప్రతి బిడ్డకు సంతానం కలుగునుగాక. యవ్వన బిడ్డల వివాహాలు తండ్రి దీవెనకరంగా జరిగిపోవునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈలాగున తండ్రి మా ప్రియ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ మాసమంతా ఈ రెట్టింపు దీవెనల ఆశీర్వాదముల చేత మీ బిడ్డలు నింపుతూ మహిమ పొందుమని దీవించుమని, ఈ దినం బర్త్డే మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.